Hi friends, Sai Satcharitra ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇప్పుడు సాంజా గురించి చెప్పుకుందాం. మధ్యాహ్న భోజనానికి కూర్చున్నప్పుడు లక్ష్మీచంద్కు ఒక భక్తుడు సాంజాను ప్రసాదంగా ఇచ్చాడు. అది తిని లక్ష్మీచంద్ సంతోషించాడు. మరుసటి రోజు కూడా దాన్ని ఆశించాడు. కానీ ఎవరూ సాంజా తేలేదు. అతడు సాంజాకై కనిపెట్టుకుని ఉన్నాడు. మూడవ రోజు హారతి సమయమందు బాపు సాహెబ్ జోగ్ ఏం నైవేద్యం తీసుకొని రావాలని బాబాను అడిగారు. సాంజా తీసుకొని రమ్మని బాబా చెప్పారు. భక్తులు రెండు కుండల నిండా సాంజా తెచ్చారు. లక్ష్మీచందు చాలా ఆతురతతో ఆకలితో ఉన్నాడు. అతని వీపు నొప్పిగా ఉంది. బాబా ఇలా అన్నారు, నీవు ఆకలితో ఉండటం మేలైంది. కావలసినంత సాంజా తిను. నీ నొప్పికి ఏదైనా ఔషధం తీసుకో. బాబా తన మనస్సును కనుగొన్నని లక్ష్మీచంద్ రెండవసారి ఆశ్చర్యపడ్డాడు. బాబా ఎంత సర్వజ్ఞుడో తెలుసా? దోష దృష్టి. ఆ సమయాన్నే లక్ష్మీచంద్ చావడి ఉత్సవాన్ని చూశాడు. అప్పుడు బాబా దగ్గుతో బాధపడుతున్నారు. ఎవరిదో దోష దృష్టి ప్రసరించడం వల్ల బాబాకు బాధ కలిగింది అనుకున్నాడు. ఆ మరుసటి ఉదయం లక్ష్మీచంద్ మసీదుకు పోగా బాబా శ్యామతో ఇలా అన్నారు, ఎవరిదో దోష దృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను. ఇలా లక్ష్మీచంద్ మనస్సులో ఏమి భావిస్తున్నాడో అది అంతా బాబా బయటికి చెప్తున్నారు. ఈ విధంగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసినన్ని నిదర్శనాలను కానీ లక్ష్మీచంద్ బాబా పాదాలపై పడి, మీ దర్శనం వల్ల నేనెంతో సంతోషించి తిని, ఎల్లప్పుడూ నా యందు దయా దాక్షిణ్యాలు చూసి చూపి నన్ను రక్షించుము. నాకు ఈ ప్రపంచములో మీ పాదాలు తప్ప ఇతర దైవం లేదు. నా మనస్సు ఎల్లప్పుడూ మీ పాదపూజ యందు మీ భజన యందు ప్రీతి చెందునుగాక. మీ కటాక్షంచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక. నేను ఎల్లప్పుడూ మీ నామాన్నే జపించుచు సంతోషంతో ఉందునుగాక అని ప్రార్థించారు. బాబా ఆశీర్వాదాన్ని ఊది ప్రసాదాలను పుచ్చుకొని లక్ష్మీచంద్ సంతోషంతో తృప్తితో స్నేహితులతో కలిసి ఇంటికి తిరిగి వచ్చాడు. దారిలో బాబా మహిమలను కీర్తిస్తున్నాడు. సదా బాబాకు నిజమైన భక్తుడిగా ఉన్నాడు. షిరిడీకి పో పరిచితుల ద్వారా పూలమాలలు, కర్పూరము దక్షిణ పంపుతున్నాడు. బుర్హన్పూర్ మహిళ. ఇంకొక పిచ్చుక వృత్తాంతం చూద్దాం. బుర్హన్పూర్లో ఒక మహిళకు సాయి స్వప్నంలో కనబడి గుమ్మం వద్దకు వచ్చి తినటానికి కిచిడీ కావాలను అన్నారు. మేల్కొని చూడగా తన ద్వారం వద్ద ఎవరూ లేరు. చూసిన దృశ్యానికి చాలా సంతోషించి ఆమె అందరికీ తెలియచేసింది.
తన భర్తకు కూడా తెలిపింది. అతడు పోస్టాఫీసులో ఉద్యోగం చేస్తున్నాడు. అతన్ని అకోలాకు బదిలీ చేశారు. భార్యాభర్తలు షిరిడీకి పోవ నిశ్చయించుకుని ఒక శుభదినమందు షిరిడీకి బయలుదేరారు. మార్గమధ్యాన గోమతీ తీర్థాన్ని దర్శించి షిరిడీ చేరి అక్కడ రెండు నెలలు ఉన్నారు. ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతోషిస్తున్నారు. వారు బాబా కిచిడీ ప్రసాదం అర్పించాలని షిరిడీకి వచ్చారు. కానీ అది పద్నాలుగు రోజుల వరకు తటస్థించలేదు. ఆమె కాలయాపన ఇష్టం లేదు. పదిహేనవ రోజున ఆమె కిచిడీతో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చింది. మసీదులో అందరూ భోజనానికి కూర్చున్నారు కనుక తెరవేసి ఉన్నది. తెరవేసి ఉండినప్పుడు ఎవరు లోపల ప్రవేశించడానికి సాహసించరు. కానీ ఆమె నిలవలేకపోయింది. ఒక చేతితో తెర పైకెత్తి లోపల ప్రవేశించింది. బాబా ఆనాడు కిచిడీ కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లు తోచింది. ఆమె కిచిడీ అచ్చట పెట్టగానే బాబా సంతోషంతో ముద్ద మీద ముద్ద మింగటం ప్రారంభించారు. బాబా ఆతురతను చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. ఈ కిచిడీ కథ విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ ఉండును అనటాన్ని విశ్వసించారు. తర్వాత మేఘశ్యాముడి గురించి చెప్పుకుందాం. ఇక అన్నిటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక మేఘశ్యాముడు. విరంగాం నివాసి అయిన మేఘశ్యాముడు హరివినాయక సాటే గారి వంట బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివ పంచాక్షరి జపించేవాడు. అతనికి సంధ్యావందనము గాని గాయత్రి మంత్రము గాని తెలియదు. సాటే గారికి వీని యందు శ్రద్ధ కలిగి గాయత్రి మంత్రంతో సంధ్యావందనం నేర్పించారు. సాయిబాబా శివుని అవతారం అని సాటే అతనికి బోధించి షిరిడీకి ప్రయాణం చేయించారు. బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతని మనస్సు కలవరపడి తనను అచటకు పంపవద్దని యజమాని వేడుకొన్నాడు. కానీ ఆ యజమానుడు మేఘుడు షిరిడీకి పోయి తీరాలని నిశ్చయించి అతనికి ఒక పరిచయపు ఉత్తరం షిరిడీవాసి తన మామగారైన కేల్కర్కు రాసి సాయిబాబాతో పరిచయం కలుగు చేయవలెనని ఇచ్చారు. షిరిడీ చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతని లోపలికి రానీయక ఈ వెధవను తన్ని తరిమివేయుడు అని గర్జించి మేఘునితో ఇలా అన్నారు. నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడు, నేనా తక్కువ జాతి మహమ్మదీయుడును. నీవిచ్చటికి వచ్చినచో నీ కులం పోవును, కనుక వెడలిపోము. ఈ మాటలు విని మేఘుడు వనకనారంభించాడు. అతడు తన మనస్సులో ఉన్న విషయాలు బాబాకి ఎట్లు తెలిసాయని ఆశ్చర్యపడ్డాడు. కొన్ని దినముల అక్కడే ఉండి తనకు తోచినట్లు బాబాను సేవించుచుండెను. కానీ అతడు సంతృప్తి చెందలేదు. తర్వాత తన ఇంటికి పోయాడు. అక్కడి నుండి త్రయంబకు పోయి అక్కడ ఒక సంవత్సరంన్నర ఉన్నాడు. తర్వాత తిరిగి షిరిడీకి వచ్చాడు. ఈసారి దాదా కేల్కర్ కల్పించుకొని అతడు మసీదులో ప్రవేశించడానికి, షిరిడీలో ఉండటానికి బాబా సమ్మతించారు. మేఘశ్యామునకు బాబా ఉపదేశం ద్వారా సహాయం చేయలేదు. అతని మనస్సులోనే మార్పును కలుగు చేయుచు చాలా మేలు చేశారు. అప్పటి నుండి సాయిబాబాను శివుని అవతారంగా భావించేవాడు. శివుని అర్చనకు బిల్వపత్రి కావాలి. మేఘుడు ప్రతిరోజు మైళ్ళ కొలది నడిచి పత్రిని తెచ్చి బాబాని పూజించుచుండెను. గ్రామంలో ఉన్న దేవతలందరినీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించి పిదప బాబాను పూజించుచుండెను. కొంతసేపు వారి పాదాలు నొత్తిన పిమ్మట బాబా పాదతీర్థమును తాగుచుండెడివాడు. ఒకనాడు ఖండోబా మందిరం వాకిలి మూసి ఉండటం వల్ల ఖండోబా దేవుని పూజింపక మసీదుకు వచ్చాడు. బాబా అతని పూజను అంగీకరించక తిరిగి పంపివేశారు. ఖండోబా మందిరం వాకిలి తెరిచి ఉన్నదని చెప్పారు. మేఘశ్యాముడు మందిరానికి పోయాడు. వాకిలి తెరిచి ఉండటం వల్ల ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించాడు.